హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నా మార్నింగ్ రొటీన్తో పాటు నా గురించి నేను కూడా మీకు చెప్పాలి. చాలామంది అడుగుతూ ఉన్నారు, మీరు ఎక్కడ ఉంటారు, ఏంటి, మీరు వీడియోస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, అది ఇది అని అడుగుతూ ఉంటారు కదా. అందుకోసం అయితే వాళ్ళ కోసం అయితే నేను ఈరోజు మీకు ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చేస్తున్నాను. నా పేరు అయితే కామేశ్వరి, మీకు అందరికీ తెలుసు, ఎందుకంటే నా ఛానల్ పేరు అదే, నా పేరు అదే. ఇంకా నేను వచ్చేసి నంద్యాల అనమాట, మాది నేటివ్ ప్లేస్, మేము నంద్యాలలో ఉంటాము. నాకు ముగ్గురు పిల్లలు, మా ఆయన, నేను, మా పిల్లలు ఒక చోట ఉంటాము. మా అత్త వాళ్ళు మా ఊర్లో ఉంటారనమాట. మాది నంద్యాల నేటివ్ ప్లేస్ కాదు, మాది పక్కన అనమాట. ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడి నుంచి అక్కడికి, ఆ ఊరికి అదనమాట. సొంతూరు అయితే కాదు. ఇంకా మా ఆయన ఆటో వేస్తాడు కాబట్టి అందుకోసం అయితే మేము ఇక్కడికి వచ్చేసినాము, ఇక్కడనే ఉంటున్నాం అనమాట. అంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చు కదా అనేసి అనుకోవచ్చు, కాకపోతే నేను చదువుకున్నాను, దానికోసం అయితే ఇంకా ఇక్కడ జాబ్ చేస్తూ ఇంకా ఇక్కడే అలవాటు అయిపోయింది అనమాట. ఏం జాబ్ చేశాను అంటే నేనేదో పెద్ద గవర్నమెంట్ జాబులు అయితే చేయలేదు, పెద్ద పెద్ద ఉద్యోగాలు అయితే కూడా చేయలేదులేండి, చిన్న చిన్నవే అనమాట. చిన్న జాబు ఏదో చదువుకున్నాను కాబట్టి ఆ పొలంలో పనులు చేయలేక అయితే ఇక్కడైతే పనులు చేసుకుంటూ అయితే ఉన్నాము. ఇక్కడైతే సెటిల్ అయిపోయినాం అనమాట. పైగా ఇంకా ఇక్కడ మా ఆయనకు మంచి సర్కిల్ అయితే పెరిగిపోయింది, దానికోసం అయితే మేము వెళ్ళిపోలేకుంటున్నాము.
పిల్లల్ని చిన్నప్పటి నుంచి మేము ప్రైవేట్ స్కూల్లోనే చదివించుకుంటా ఇంక ఇక్కడే అయితే అంటే వాళ్ళు అక్కడైతే ఏం చదవలేదు, వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడే మేము ఇక్కడికి వచ్చినాం అనమాట. ఇంకా ఇక్కడే చదివించుకుంటా ఇక్కడే ఉంటున్నాము. అందుకైతే మేము ఇక్కడ అలవాటు పడిపోయినాం కాబట్టి అక్కడికైతే వెళ్ళలేకుంటున్నాము. నేను వెళ్ళాలి అనుకున్నా కూడా మా ఆయన అయితే రాలేకుంటున్నాడు అనమాట. అది మ్యాటరు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ టైము ఏమేం చేస్తున్నాను ఏంటి అనేది అయితే చూపిస్తున్నాను, చూసేయండి. మీరు ఎంతవరకు చదువుకున్నారని కూడా కొన్ని క్వశ్చన్లు వచ్చినాయి. నేనేదో కొంచెం చదివానులేండి, ఎక్కువ ఏం చదవలేదు, డిగ్రీ వరకు అయితే చదువుకున్నాను అంతే, అంతకు మించి ఏం లేదు. ఇంకా ఆడపిల్లలే కావడంతో ఇంకా మేమైతే ఇంకా పెద్దగా ఆశించుకోమన్నమాట.
మాకు ముగ్గురు
వాళ్ళని మంచిగా చదివించుకొని మంచిగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా చేసుకుంటే చాలు అనే ఒక చిన్న ఆశ తప్పితే అంతకు మించి ఇంకా ఏ ఆశ లేదనమాట.
పిల్లలకైతే మంచిగా మంచి స్టడీ ఇచ్చి మంచి భవిష్యత్తు ఇవ్వాలనేది ఒక చిన్న ఆశ అంతే, అంతకు మించి ఏం లేదు. నాకు మా ఆయనకున్న మంచి పట్టుదల ఏదన్నా ఉందంటే అదే అనమాట. ఈరోజు మనం బాగాలేకున్నా రేపు ఫ్యూచర్లో మన పిల్లలన్నా బాగుండాలి అని ఒక చిన్న హోప్తో అయితే ఉన్నామన్నమాట. అంతకు మించి ఇంకా ఏం లేదు. మా ఆయన సంపాదించిన దాంట్లో కొంచెం అయితే పోస్ట్ మా పిల్లలకు కట్టేస్తాడు, కొంచెం ఏం కాదులేండి చాలానే కడతాడు. కాకపోతే నేను కొంచెం అని చెప్తున్నాను. ఇంక ఇంట్లోకి నాకు సహాయం చేతనైనంత వరకు నేను ఏదైతే చేయగలుగుతాను ఏంటి అనేది అయితే ఇంకా చేసుకుంటూ ఉంటాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను కడుపుతో ఉన్నాను. ఆ కడుపు కూడా నాకు అనుకోకుండా వచ్చింది. చాలామంది అడిగారు కడుపుతో ఎందుకు అనేసి, ఇప్పుడు ఆల్రెడీ ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా అనేసి. నాకు కూడా ఇది ఇష్టం లేదండి. కాకపోతే నాకు అబార్షన్ చేసేకి ఇక డాక్టర్ని కన్సల్ట్ అయితే బ్లడ్ తక్కువ ఉందని చెప్పింది ఒకసారి. ఇంకొకసారి మరీ సర్లే అని చెప్పేసి అబార్షన్కే వెళ్ళాము. అబార్షన్కి వెళ్తే ఆమె ఏదో ప్లాసెంటా ప్రీవియా అంటే డౌన్లో ఉంది, అసలు అబార్షన్ చేసేకి కాదు, సీరియస్ కేసు ఇది, నేను చెయ్యను అనేసి చెప్పిందనమాట. దాంతో అయితే ఇంకా సప్పుడు కాకుండా అయినాం మేము, అంతకు మించి ఇంకా ఏం లేదు. ఈసారి బాబు పుడితే పెట్టుకుంటాను, లే పాప పుడితే మాత్రం ఖచ్చితంగా ఎవరో ఒకరికి అయితే ఇచ్చేయాలని ఫిక్స్ అయ్యాను నేనైతే. అది ఎంతవరకు జరుగుతుందో లేదో నేను చెప్పింది తప్పైతే మీకు అనిపించవచ్చు, కాకపోతే నా వల్ల ఇంకొకరు ప్రెగ్నెంట్ అంటే తల్లి అవుతుంది అన్నది ఒక చిన్న ఆశ అయితే ఉంటుంది. అంటే మాకు చేత కానప్పుడు పక్కన వాళ్ళకైనా ఇస్తే వాళ్ళన్నా చాక్కుంటారు కదా అన్న ఒక చిన్న హోప్తో అయితే ఇంక ఎందుకు తీసేయడము, తీసేద్దామన్నా కూడా నాకు అసలు కాలేదన్నమాట. అందుకోసం అయితే ఇంకా అలాగే పెట్టేసుకున్నాము, ఇంకా ఏం చేసేది ఏం లేదు, ఇంకా దాని గురించి అయితే వదిలేసుకోవాల్సిందే. ఇంకా ఇక్కడ వచ్చేసి నాకు కొన్ని కొన్ని బాధ్యతలు అయితే ఉన్నాయి. అంటే ఇంటి పిల్లలు సమస్యలే అని కాదు, కొన్ని అప్పులు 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 అంటే నాకు అప్పులేం పెద్దగా లేవు, నాకంటే అప్పులేం లేవు, మా ఆయన కూడా పెద్దగా అప్పులేం లేవు. ఏమంటే నెలకి ఈఎంఐస్ అవి ఇవి కట్టుకోవాలి కదా, అవి ప్రతి ఒక్కరికి ఉండేటివే. అవి కొన్ని బాధ్యతలు అయితే ఉండిపోయినాయి. దానికోసం అయితే ఈ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నేను గత ఫోర్ ఇయర్స్ నుంచి అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. కాకపోతే నా దరిద్రానికైతే అన్నీ పోతూ ఉన్నాయన్నమాట.
మీకు ఇంకా కొన్ని క్వశ్చన్స్ కూడా మైండ్లో రన్ అవుతూ ఉంటాయి నా ప్రెగ్నెన్సీ గురించి. మీరు బాబు కోసమే పెట్టుకున్నారు కదా అంటే నిజంగానే బాబు కోసం అయితే పెట్టుకున్నామండి. కాకపోతే అది ప్రజెంట్ ఇప్పుడైతే మాకు ఆశ అయితే లేదు, హోప్ లేదు. ఏమంటే ఇంకా వచ్చిన దాన్ని తీసేయకూడదు అని ఒక చిన్న హోప్తో అయితే పెట్టుకున్నాము. దానికి తోడు మా అమ్మ కొంచెం మెంటల్గా ప్రిపేర్ చేసింది అనమాట. పుట్టారు అది ఇది అని చెప్పేసి ఏదేదో ఆకులు పసర్లు అయితే అన్నీ పెట్టించింది నాకు. ఇంకా అది ఎంతవరకు నిజమవుతుందో ఏమో తెలియదు కానీ.
ఎట్లాగైనా కానీ ఆడికి ఆ పసుర్లు అవి ఇవి తిన్నా కూడా ఆడికి అబార్షన్ చేయించుకుందామని ఫోర్త్ మంత్లో అయితే పోయాను. ఫోర్త్ మంత్లో పోయినా కూడా ఇంకా డాక్టర్ అయితే అసలు తీసేయను అనేసి చెప్పింది. తీస్తే నువ్వే చనిపోతావు అనేసి చెప్పడంతో ఇంకా మా ఆయన ఇంకా ఏం చేయలేక మరసంగా అయితే వచ్చినాం అనమాట. ఆల్రెడీ నాకు కొంచెం హెల్త్ కండిషన్ బాగలేక అయితే అసలు ఈ ప్రెగ్నెన్సీ నాకు చాలా వేరనమాట. ఇది కొత్త ఒక వీడియో అనేది తీయాలి దీని గురించి మీకు చెప్పాలి అంటే డీటెయిల్డ్గా, ఎందుకంటే దీంట్లో నా ఇంట్రడక్షన్ జరుపుతున్నాను, ప్లస్ మరి మీకు అది ఇది రెండు క్లమ్జీ అయ్యిందనుకోండి అర్థం కాకపోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మీకు నా ప్రెగ్నెన్సీ ఏంటి, దాని డీటెయిల్స్ ఏంటి అనేది అయితే డీటెయిల్డ్గా అయితే చెప్తాను, విత్ షూరిటీతో సహా చూపించి మీకు చెప్తానన్నమాట. మళ్ళీ నేను చెప్పింది మీకు అబద్ధం అయ్యి ఉండొచ్చు, పోనీ ఎవరి ఒపీనియన్ వాళ్ళదనమాట, దాని గురించి అయితే ఏం లేదులేండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పిల్లలైతే ఇంకా పడుకొనే ఉన్నారు, లేయలేదు. మా ఆయన అయితే ఇంకా వెళ్తానంటే ఆయనకు నీళ్లు పెట్టేసి నేనైతే టీ పెట్టేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయినాను అనమాట. నేను ఈవినింగ్ టైం అయితే స్నానం చేస్తానండి, ఎందుకంటే మార్నింగ్ టైం చేయను.
మార్నింగ్ టైం చేయాలంటే కొంచెం నాకు ఓపిక తక్కువ, అంటే మార్నింగ్ సిక్నెస్ ఉంటుంది కదా, అందుకోసం అనమాట. ఈవినింగ్ అయితే కొంచెం హాట్ వాటర్ పోసుకున్నాం అనుకోండి, కొంచెం బాడీ ఏదైనా అంటే పెయిన్స్ ఉన్నా కూడా తగ్గిపోతుంది అని చెప్పేసి అయితే ఈవినింగ్ టైం పోసుకుంటాను అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఆయనకైతే నేను టీ ఇచ్చేస్తున్నాను. మా ఆయనకి ఏదో ఫోన్ వస్తే మాట్లాడుతూ పోయినాడు. ఇంకా వాటర్ కూడా ఇస్తే ఆయన తాగలేదు, నేను తాగేసి మళ్ళీ అయితే తీసుకొచ్చి ఇచ్చేసాను అనమాట. నాకు ప్రే అది ప్లాసెంటా అనేది మనకి డౌన్లో ఉందన్నమాట. దానివల్ల అయితే అసలుకి నాకు చాలా అంటే చాలా నీరసం అనిపిస్తుంది. దానికోసమే సరిగ్గా కూడా మాటలు మాట్లాడలేను. చూడండి ఇప్పుడు కూడా ఎంత తిన్నానో కానీ ఎంత తిన్నా కూడా అసలు మాటలు అనేది రావన్నమాట. ఫుల్ టేక్ రెస్ట్ తీసుకోవాలి. కాకపోతే మనకైతే ఎవరు చేసేటోళ్ళు లేరు కాబట్టి మనమే చేసుకోవాలి కాబట్టి అయితే లేచి చేసుకుంటూ ఉంటామన్నమాట. ఇది మా ఇంట్రడక్షను అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఇంకా మా ఆయన వరకు వస్తే మాత్రం మా ఆయన ఆటో ఉంది మాకు ఓన్గా, అది మాదే సొంతము, బాడిగదైతే ఏం కాదు. ఇంకా మా ఆయనకు సర్కిల్ ఉంది కాబట్టి ఫుల్గా కిరాకి కిరాయిలు అయితే వస్తాయన్నమాట. ఎక్కువ కిరాయిలు వస్తూ ఉంటాయి. అంటే మేము బాడుగ అంటాము, కిరాయి చాలా తక్కువ, బాడుగలు అయితే చాలా వస్తాయి. దానికోసం అయితే ఇంకా ఆయనకి ఏ టైం పడితే ఆ టైంలో అయితే కాల్స్ వస్తూనే ఉంటాయి. నైట్ టైం కానీ ఏ టైం అంటే ఆ టైము రావాలి అంటే ఖచ్చితంగా వెళ్ళి వాళ్ళని తీసుకొస్తాడు. ఇంకొకటి ఏంటంటే మా ఆయనకు ఒక మంచి పేరు ఉందన్నమాట. ఏంటంటే ఇన్ కేస్ లేడీస్ అనుకోండి, లేడీస్ ఉన్నా కూడా వాళ్ళు అనేది భయపడరు అనమాట. పర్లేదు పిల్లోడు మంచి పిల్లోడు అన్న ఒక మంచి పేరుంది. దానికోసం అయితే ఇంకా ఎవరైనా కానీ ఎంత మిడ్ నైట్ అయినా కానీ బస్సులు ఎక్కించేకి దానిలకి దీనిలకి అయితే మంచిగా పోతాడు కాబట్టి ఇంకా మా ఆయనకైతే ఎక్కువ కిరాయిలు అయితే వస్తాయన్నమాట. ఇదే నంద్యాలలో మాకు ఒక ఫోర్ హండ్రెడ్ ఇల్లులు అయితే దగ్గర తెలుసు అనమాట. అంటే తెలుసు అంటే బాడిగలు ఇచ్చేటోళ్ళు అనమాట, పెద్ద పెద్దగా ఉన్నవాళ్ళు వాళ్ళు ఎక్కువ బాడిగలు ఇస్తారు కదా అలా అనమాట. దానికోసం అయితే ఇంకా ఊరికైతే వెళ్ళిపోలేకుంటున్నాం, ఇది మెయిన్ రీజను. ఇంకా నేను వచ్చేసి జాబ్ చేస్తుంటే అని చెప్పాను కదా, నా జాబ్ వచ్చేసి చిన్నగా నేను షాప్లోకైతే వెళ్తూ ఉంటే ఇంకా అక్కడి నుంచి నాకు కొంచెం మనసు అయితే విరిగిపోయింది. అక్కడ చాలా అంటే చాలా రూడ్గా బిహేవ్ చేస్తారు. మనం ఎంత పని చేసినా కానీ వాళ్ళకి పని కనిపించదు. మనం కొంచెం గట్టిగా మాట్లాడామనుకోండి యాటిట్యూడ్ చూపిస్తుంది, అత్యం చేస్తుంది అని ఒక చిన్న ఉంటాయి చూడండి, అలా మాట్లాడతారు. దానికోసం అయితే జాబ్ మానేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే మా పిల్లల కోసం కూడా, మా పిల్లలకి నేను మార్నింగ్ ఎప్పుడో వెళ్ళి నైన్కి అలా వచ్చాను అనుకోండి, పిల్లలకైతే ఇబ్బంది అయిపోతుంది కదా, అందుకోసం అయితే ఇంకా మానేసుకొని ఓన్గా అయితే చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆలోపే
ఈ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఈ ప్రెగ్నెన్సీతో అయితే కొంచెం ఇబ్బందులలో పడిపోయాను అంతే, అంతకుమించి ఏం లేదు. ఫుల్గా అయితే ఆయాసం వచ్చేస్తుంది నాకు మాట్లాడుతుంటే కూడా. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా చెప్పండి. ఇంకా ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు. అంటే మాకు ఏంటి, ఎలా క్యారీ చేయాలి ఏంటి అనే దాని గురించి కూడా నేను వాటికి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇప్పటి నుంచి ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా ఏం చేసుకుంటే బాగుంటుంది అనేసి చెప్తాను. నార్మల్ డెలివరీకి ఎలా మనం ట్రై చేస్తే నార్మల్ డెలివరీస్ అవుతాం అనేది కూడా చెప్తాను. నాకు మూడు డెలివరీస్ నార్మలే అనమాట. ఇంకా సి సెక్షన్ అయితే ఏం లేదు. నేను ఎప్పుడూ అంటే ఎక్కువ హాస్పిటల్ చుట్టూరు తిరగడము. నా పిల్లలైతే చాలా అంటే చాలా హెల్తీగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు పుట్టడంతోనే హెల్తీగా వచ్చారు. ఇంకా నేనైతే పెద్దగా వాటిని వీటిని అయితే ఆశించుకోను. నార్మల్గానే ఎలాగుంటే వస్తుంది ఏంటి, బాగుంటే వస్తుంది అనే దాని గురించి అయితే మీకు చెప్తాను. మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను చెప్పడానికి అయితే రెడీగా ఉన్నాను. ఇంకా వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఈరోజు వచ్చేసి ఇదిగోండి ఇలా నా వర్క్స్ అయితే అంతా కంప్లీట్ చేసుకొని ఫుడ్ తినేసరికి అయితే టెన్ అయితే అయ్యింది. చూసారా, మొత్తం కిచెన్ మళ్ళీ క్లీన్ చేశాను. మా ఆయన పూజ చేసుకొని వెళ్ళిపోయినాడు అనమాట తినేసి.